దానికి ఆధారమైన ఆకాశం కనిపిస్తే అప్పుడు దాని యందు ఇది లేదు అనొచ్చు. నేల కనిపిస్తుంది కనుక ఆ నేల ఖాళీగా ఉంది కాబట్టి అక్కడ ఏ వస్తువు లేదు అని నువ్వు అనొచ్చు. ఏమండి, ఎదరకుండా మనిషి వచ్చాడు, ఆయనకి ఏదో కేశాలు లేవు, రంగు లేదు, రుచి లేదు, ఆయన నల్లగా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు, ఇది అనొచ్చు వస్తువు కనిపిస్తే. వస్తువే లేకుండా కనిపించకుండా ఆయనకి అది లేదు ఇది లేదంటే నువ్వేమంటావు? అసలు వస్తువేది అక్కడ? అది కనిపిస్తే కదా. ఆ కనిపిస్తే దానికి దానికి విశేషణాలు చెప్పచ్చు నువ్వు. ఇప్పుడు ఈ ఆత్మకి భేదం చెబుతున్నారు, ఈశ్వరుడి కంటే భిన్నుణ్ణి నేను అని. అసలు నేను అనేవాడు నీకు కనిపిస్తే వాడు ఈశ్వరుడి భేదమా, ఈశ్వరుడితో సమానుడా? తర్వాత మాట. ఆత్మ కనిపిస్తాడా? ఆత్మకే రూపం లేదు కదా. మరి ఆత్మ సన్నికృష్టం కాదు, ఆత్మకే సంబంధం లేదు ఇంద్రియానికి. అప్పుడు దానికి విశేషణమైన భిన్న అహం, నేను వాడికంటే వేరైన నేను ఎలా అంటారయ్యా అని. భేదగ్రాహి దగ్గర విశేషణాలు తెలియాలి అంటే ఆ విశేషణాలు గల వస్తువు కంటికి కనపడాలి. ఆ వస్తువు కనిపిస్తే ఆ వస్తువుకి విశేషణాలు ఉండొచ్చు. ఆ మనిషిని చూసావా? చూసావు. ఏ డ్రెస్లో ఉన్నారండి అంటే చెప్తావు. ఆ మనిషే కనపడకపోతే ఏ డ్రెస్లో ఉన్నాడండి అంటే నాకేం తెలుసండి, ఆయన్నే చూడలేదు నేను అంటాం కదా. ఆయన్ని చూస్తే ఆయన ఏ వేషంతో ఉన్నాడు, ఎలా ఉన్నాడు, ఏ రంగులో ఉన్నాడు, ఏ బట్టలు కట్టుకున్నాడు, చేతిలో ఏం పట్టుకున్నాడు, ఇవన్నీ తెలుస్తాయి. ఆ వస్తువే కనపడకపోయినప్పుడు ఆయన ఉన్న విశేషణాలు ఏం కనిపిస్తాయి? అలాగే ఆత్మ నేను నేను ఆత్మ వస్తువు, ఆత్మ వస్తువు కంటికి కనిపించే వస్తువు కాదు. మరి అలాంటప్పుడు నేను ఫలానా వాడికంటే వేరు, ఈ వేరు మొదలు ఎలా తెలుస్తుంది? ఆత్మే తెలియదు. ఆత్మ ఎలాంటి వాడో నీకేం తెలుస్తుంది? ఆత్మకున్న భేదం నీకు ప్రత్యక్షంగా ఎలా తెలుస్తుంది అని అడిగారు. విశేషణ జ్ఞానం కలగాలంటే భేదాశ్రయేహి ఇంద్రియ సన్నికృష్టే, భేదము గల వస్తువు ఇంద్రియంతో కనిపిస్తే రాముడు వేరు కృష్ణుడు వేరు అన్నాం అనుకోండి. రాముడు యొక్క భేదం కృష్ణుడు ఎందు ఉంది, కృష్ణుడు కనిపిస్తాడు కనుక వీడు రాముడు కాదు అనొచ్చు. కుండ వస్త్రం కాదు, ఘట పటోన, ఎందువలన ఘటం కనిపిస్తోంది, ఇది పటం కాదు అని చెప్తాం, తప్పే ఉంది అందులో. కనిపిస్తే ఒక వస్తువు దాని ఇది కాదు అది కాదు అనొచ్చు. ఈ వస్తువే కనపడకపోతే అది కాదు ఇది కాదు అని ఎలా అంటావు నువ్వు? ఆత్మ కనిపించదు, అలాంటప్పుడు ఈశ్వరుడు కాదు అని ఎలా అంటావు నువ్వు అని అడిగారు. భేదమునకు ఆశ్రయమైన వస్తువు ఇంద్రియముల చేత సంబంధాన్ని పొందితే అప్పుడు ఆ భేదం కూడా తెలియబడుతుంది అని అనొచ్చు. అలా కాలేదు, ఇక్కడ పని పనికి రాదు అనే మాట ఉంది. ఇంకొక ప్రశ్న తర్వాత చెప్పారు, ఆత్మ విభుద్రవ్యం అంటావా అణుద్రవ్యం అంటావా? ఇవి టెక్నికల్ టర్మ్స్. అంటే అణువు అంటే చాలా సూక్ష్మంగా చాలా తక్కువ పరిమాణం గలది, చాలా చిన్న వస్తువు అని అర్థం. విభువు అంటే అంతటా నిండి ఉన్న వస్తువు, ఆకాశంలాగా అంతటా వ్యాపించి ఉన్న వస్తువుని విభువు అంటారు. ఇప్పుడు ఈ నువ్వు చెప్పే ఆత్మ విభువా లేక అణువా అని అడిగారు. అని అంటే ఎందుకంటే ఈ మాట ఎందుకు వచ్చింది మీకు అన్నాడు. నేను ఆత్మ కనిపిస్తుందా లేదా అనే మాట దగ్గరికి ఆత్మ విభువా అణువా అని అడిగితే దీనికి దానికి సంబంధం ఏంటండి అని అడిగామనుకోండి, ప్రశ్నకి సమాధానం చెప్పాలిగా. ఈ ప్రశ్న హఠాత్తుగా ఎందుకు ఊడిపడింది నీకు? ఆత్మ ఎలా ఉంటే నీకే? పరిమాణాలు మూడు రకాలు: అణుపరిమాణం, మధ్యమ పరిమాణం, విభు పరిమాణం. బాగా చిన్నది, ఒక యావరేజ్ స్టేజ్లో ఉన్నది, చాలా పెద్దది, మూడు రకాలు ఉన్నాయి. ఈ ఆత్మ ఏ కేటగిరీలో చెందుతుంది అని అంటే, ఆత్మ అణుపరిమాణం అన్నావా అది కనపడదు. విభు పరిమాణం అంటావా అంతటా ఉంది అన్నావా దానికి మరో దాంతో సంబంధం ఉండదు. ఎందువల్ల బాగా అంత మనిషి ఉంటే వాడికి ఇంకో దాంతో సంబంధం ఎలా వస్తుంది? వీడికి వీడిలో కదలిక ఉండాలి, వాడు ఇంకో దాంతో చేరాలి సంయోగం. వీడు అంతటా నిండి వీడే ఉంటే వీడు ఇంక కదలడానికి చోటే లేదు, ఇంకెవరితో సంయోగం పొందుతాడు, ఎవరితో సంబంధం పెంచుకుంటాడు? అంచేత ఆ బాగా పెద్ద వస్తువుకి సంయోగం ఉండదు, బాగా చిన్న వస్తువు కనపడదు కనుక దాని సంయోగం దొరకదు. ఇప్పుడు ఈ ఆత్మ బాగా చిన్నదంటావా బాగా పెద్దదంటావా అని అడిగితే ఎలా చూపినా దానికి సంయోగం ఉండదు అని అర్థం. చాలా చిన్న వస్తువైనా కంటితో దానికి సంయోగం కుదరదు, బాగా పెద్ద వస్తువైనా ద్రవ్యంతో సంయోగం ఉండదు. కంటితో సంయోగం లేకపోతే కంటి వల్ల దీని జ్ఞానం కలగదు. జ్ఞానం కలగాలి అంటే ఆ వస్తువుతో సంబంధం ఉండాలి. సంబంధం కలగాలి అంటే ఆ వస్తువు యావరేజ్ స్టేజ్లో ఉండాలి తప్ప మరీ చిన్న పరమాణువుగా ఉన్నా కంటికి కనపడదు, మరీ పెద్దదైనా దానికి సంయోగమే ఉండదు. కనుక విభువ అణువ అని అడిగాడు. సంయోగితాను ఉభయథాపి యుక్త. కారణం ఏంటి? దృష్టా సా సావయవస్య లోకే సంయోగిత సావయవేన యోగిన్. సంయోగం కావాలి అంటే రెండు వస్తువులు ఉండాలి, రెండు వస్తువులకి అవయవాలు ఉండాలి. ఆ అవయవాలు కలిగిన వస్తువు మరొక అవయవాలు కలిగిన వస్తువుతో సంబంధాన్ని పొందుతుంది అని చెప్పాలి. పరమాణువుకి అవయవాలు ఉండవు, మహావస్తువు ఆకాశానికి అవయవాలు ఉండవు. దీనికి సంయోగం ఎక్కడ కుదురుతుంది? సంయోగం అంటే ఏంటి? అటాచ్ చేయడం. అటాచ్ చేయడం అంటే ఏంటి? దీని కొన్ని అవయవాలతో పక్కనున్న అవయవాలను యాడ్ చేయాలి, అప్పుడు సంయోగం అంటారు. అంతేకాని ఇదంతా మొత్తం సున్నా పెట్టి దాని మీద మళ్ళీ ఇంకో సున్నా గీసామనుకోండి, సున్నాకు సున్నా సంయోగం అనకూడదు. దాని పక్కన సున్నా పక్కన సున్నా పెడితే ఓ భాగంలో సంయోగం చెందింది, తగమాదంతా విడిగా ఉంది అంటే పెరుగుతుంది పరిమాణం. అంతేకాని దాని మీద ఇంకో ఇంకో సర్కిల్ గీసామనుకోండి, సంయోగం అంటారా దాన్ని? మొత్తం కవరేజ్ అయిపోయింది, అది సంయోగం అనరు. అవయవాలతో అవయవాలు గల వస్తువుకి అవయవాలు కలిగిన వస్తువులతో గలే సంబంధాన్ని సంయోగం అనాలి. ఆత్మకి అవయవాలు ఈ రెండు పక్షాల్లోనూ కుదరవు, అణువన్నా కుదరదు, మహద్వస్తువన్నా కుదరదు. కనుక ఆత్మకి ఇంద్రియాలతో సంయోగం కుదరదు. కుదరకపోతే ఇంద్రియాల వల్ల కలిగే జ్ఞానం ప్రమాత్మకం కాదు, యథార్థం కాదు. కాదు కనుక ప్రత్యక్షంగా నేను భేదాన్ని చూశాను కాబట్టి శృతి సిద్ధమైన అద్వైతం తప్పు అని అనడానికి నీకు అర్హత ఏమాత్రమూ లేదు. శృతి చెప్పిన అద్వైతమే నిజం, నీ భేదం భ్రాంతి సిద్ధం, అంతే తప్ప నువ్వు ప్రత్యక్షంగా చూశాను అనే మాటే తప్పు అనే మాట చెప్పాను.
కాదండి, మనో అక్షమిత్యభ్యుపగమ్య భేదాసంగిత్వముక్తం పరమార్థతస్తు సాహాయ్యకృత లోచనపూర్వకస్య దీపాదివచ్చ ఇంద్రియమేవ చిత్ ఇంద్రియమేవ చిత్తం. ఇక మనస్సుతో సంబంధం ఉంది ఇదేదో అంటున్నారు. అసలు మనస్సు ఇంద్రియమే కాదయ్యా అని. ఇప్పుడు కంటితో మనం వస్తువుని చూస్తాం, అప్పుడు దీపం మనకి సహాయం చేస్తుంది. దీపకాంతి ఉంటే కంటితో మనం వస్తువుని చూస్తాం. దీపం చూసింది అంటావా, కన్ను చూసింది అంటావా? అంతేగా. దీపం ఏం చేసింది? సహాయం చేసింది అంతే. అలాగే ఈ మనస్సు అనేది ఆ ఇంద్రియాలకి సహాయపడుతుంది, అంతేగాని మనస్సు ఇంద్రియం కాదు. అది దీపం లాంటిది మనస్సు. నీ కంటితో నువ్వు చూడడానికి, నువ్వు చెవితో వినడానికి నీ మనస్సు నీకు సహాయపడుతుంది. అది ఎలాగండి? మనకందరికీ అనుభవ సిద్ధమండి. కళ్ళారా చూసాం, నా మనస్సు ఎక్కడో ఉందండి, చూసినట్లేదు, ఎప్పుడు వచ్చారు మీరు అంటాం. అదే పది గంట సేపు అయింది, నిన్ను ఎదరకుండానే కూర్చున్నాను కదా, అప్పుడు చూడలేదండి, ఏదో ఆలోచిస్తున్నాను చూడలేదండి అంటే కంటికి ఎదరకుండా ఉన్న వస్తువుని మనం చూడలేదు. పశ్యన్నపి నపశ్యతి అంటే చూస్తూ కూడా చూడలేదు. మనం వింటూ ఉంటాం, ఏదో కబుర్లు చెప్పుకుని tv లు చూసుకున్నాం, లేకపోతే ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటే విన్నది మళ్ళీ వినలేదండి, మళ్ళీ చెప్పండి అంటే వినకపోవడం ఏంటయ్యా, అందరికీ విన్నారు కదా. ఏమోనండి నా మనసులో ఏదో ఆలోచిస్తున్నాను, నా మనస్సు ఇది ఇక్కడ లేదు, నేను విన్నట్టు కాదు అంటాం. అంటే చెవిలో పడిన శబ్దాన్ని కూడా మనం వినలేదు, కంటి ముందు ఉన్న వస్తువుని కూడా మనం చూడలేదు. ఎప్పుడు మన మనస్సు దానికి సాయం చేయకపోతే, మనసు పెట్టి వింటే విన్నట్టు, మనసు పెట్టి చూస్తే చూసినట్టు. అంచేత ఇంద్రియాల వల్ల జ్ఞానం కలగాలి అంటే మనస్సు సాయం చేస్తుంది.